హాయ్ ఫ్రెండ్స్, sasya మీకు స్వాగతం చెప్తోంది కుందేటి కూనల కథ 5కి. ఇవాళ చెప్పడానికి పెద్దగా ఏమి లేదు, కానీ ఈ మూడు నన్ను చాలా భయపెట్టించాయి మధ్యాహ్నం. అంటే భయం అంటే ఏమీ లేదు, నేనేదో పావు గంట అట్లా కునుకు తీశాను, చిన్న అట్లా ఒక 20 మినిట్స్ అట్లా. లేచి చూసేసరికి అవి కేజ్లోంచి బయటకు వచ్చేసాయి. అయితే ఆ దారి ఎట్లా దొరికింది అని అంటే, అవి వాటికి నిజంగా ఎంత తెలివి ఉందంటే, ఆ వాటర్ది కొంచెం పైకని చెప్పి దాని కింద కొంచెం చిన్న దారి చేసుకొని దానిలోంచి బయటకు వచ్చేసాయి. అవి అవతలకి వెళ్ళిపోయాయా ఏంటి అని గబగబా చూసేసరికి ఇంకా రెండేమో కుండీల దగ్గర ఆడుకుంటున్నాయి, ఒకటేమో గేటు దగ్గర బయటికి వెళ్ళనా వద్దా అన్నట్టుగా అక్కడ కూర్చొని ఆలోచిస్తున్నట్టుగా ఉంది. ఇంకా సిచ్యువేషన్కి వీటి మూడింటిని ఎట్లా లోపలికి కేజ్ దగ్గరికి పిలవాలా అని తొందర తొందరగా లోపలికి వెళ్ళి ఆకుకూరలతో క్యారెట్స్ అన్నీ తెచ్చి కేజ్ దగ్గర పెట్టేసరికి ఇంకా మూడు వచ్చేసాయి దగ్గరికి లోపలికి వచ్చేసాయి. ఇంకా అప్పుడు మళ్ళీ నేను గేట్కి అవన్నీ అడ్డం పెట్టేసి వాటిని కేజ్ దగ్గర ఆడించాను కాసేపు. అంటే ఏం లేదు, ఏ జీవులకైనా స్వేచ్ఛ అనేది ఎంత ముఖ్యమో నాకు ఈ మూడు మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తూ ఉన్నాయన్నమాట. అంటే అవి అతి ముఖ్యమైన విషయం కదా స్వేచ్ఛ అనేది. అదే ఇంకా అంత జీవితం మొత్తం స్వేచ్ఛ కోసం కొట్లాటే కదా ఎవరికైనా, ఏ విషయంలోనైనా అనిపించింది నాకు. తర్వాత ఇవాళ వీటి స్పెషల్ ఏంటి అని అంటే పొన్నగంటి కూర ఫ్రెష్గా దొరికింది. అవి ఎంజాయ్ చేస్తూ తిన్నాయి కొత్తిమీరతో పాటుగా. ప్లస్ ఇంకా క్యారెట్స్ ఎప్పుడు రోజు ప్రతిరోజు ప్రతి పూట క్యారెట్స్ అయితే ఉంటూనే ఉంటాయి వీటికి. ఇంకా అంటే ఇవాళ ఈ మూడు అంటే నేను ఇంట్లో చెప్తే అవి పోవు, పెంపుడు ఇవి కదా అని అన్నారు. హ్యాపీ అనమాట.